కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తరువాత కృష్ణుడు పాండవులను తీసుకుని హస్తినాపురానికి రాగా ధృతరాష్ట్రుడు గమనించి ఎదురు వెళ్లి బోరున విలపిస్తాడు. కొంతసేపటి తర్వాత ధృతరాష్ట్రుడు కోపంతో కృష్ణుడిని, అన్నీ తెలిసి కూడా భగవంతుడవైన నువ్వు ఎందుకు మిన్నకుండిపోయావు? ఇంత ఘోరాన్ని ఎందుకు ఆపలేదు? కావాలని ఇదంతా ఎందుకు జరగనిచ్చావు? ఈ రోజు తనకి వంద మంది పుత్రులను పోగొట్టుకునే స్థితిని ఎందుకు కలగజేశావు అని నిలదీస్తాడు. అప్పుడు కృష్ణుడు సమాధానం, ఓ రాజా, ఇదంతా నేను చేసింది కాదు. ఇలా జరగటానికి, నీవు పుత్ర శోకం కలగటానికి అన్నిటికీ కారణం నువ్వు, నీ కర్మ. యాభై జన్మల క్రితం నువ్వొక వేటగాడు. ఒక రోజు వేటకు వెళ్లి రోజంతా వేటాడినా నీకు ఏమీ దొరకని సందర్భంలో ఒక అశోక వృక్షం మీద రెండు గువ్వల జంట వాటి గూట్లో గుడ్లతో నివసిస్తున్నాయి. వాటిని నీవు చంపబోగా ఆ రెండు పక్షులు నీ బాణాన్ని తప్పించుకుని బ్రతుకగా అప్పటికే సహనం నశించిన వాడివై కోపంతో ఆ గూట్లో ఉన్న వంద గుడ్లను ఆ రెండు పక్షులను చూస్తుండగానే విచ్ఛిన్నం చేశావు. తమ కంటి ముందే తమ నూరుగురు పిల్లలు విచ్ఛిన్నం అవుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చూస్తూ ఉండిపోయాయి. ఆ పక్షుల గర్భశోకం దుష్కర్మగా నిన్ను వదలక వెంటాడి ఈ జన్మలో నిన్ను ఆ పాపం నుండి విముక్తుడిని చేసి కర్మబంధం నుండి విడిపించింది. నీవు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను ఉపేక్షించినా, ఎవరు నిన్ను శిక్షించలేకపోయినా నీ కర్మ నిన్ను తప్పక వెంటాడుతుంది. కర్మ నుండి ఎవరూ తప్పించుకోలేరు అని చెప్తాడు. ధృతరాష్ట్రుడు మళ్లీ కృష్ణుణ్ణి తిరిగి ప్రశ్నిస్తాడు. కర్మ అంత వదలని మొండిదే అయితే యాభై జన్మలు ఎందుకు వేచి చూసినట్లు, ముందే ఎందుకు శిక్షించలేదు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, వంద మంది పుత్రులను ఒకే జన్మలో పొందాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి, ఎన్నో సత్కర్మలు ఆచరించాలి. ఈ యాభై జన్మలో నీవు ఈ వంద మంది పుత్రులను పొందటానికి కావలసిన పుణ్యాన్ని సంపాదించుకున్నావు. వంద మంది పుత్రులను పొందేంత పుణ్యం నీకు లభించాక నీ కర్మ తన పని చేయడం మొదలుపెట్టింది అని సెలవిస్తాడు. అది విన్న ధృతరాష్ట్రుడు కుప్పకూలిపోతాడు. మనం జన్మ జన్మలుగా సంపాదించుకున్న పుణ్య ఫలాలన్నీ ఒక్క చెడ్డ పనితో తుడిచిపెట్టుకుపోతాయి అని శ్రీకృష్ణుడు అంతరార్థం. స్వస్తి.